అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుస్తున్న ప్రాథమిక పాఠశాల పట్టించుకోని అధికారులు. సరస్వతి నిలయాలు కబ్జాదారుల గెస్ట్ హౌస్ లాగా మారుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలల భవనాలు విద్యార్థులకు విద్యను అందించడానికి ఏర్పాటు చేస్తే ఆ పాఠశాల భవనాలలో స్థానిక మాజీ ప్రజా ప్రతినిధులు కబంధ హస్తాలలో ఉండి ప్రైవేట్ వ్యక్తులకు ఎన్నో ఏళ్లుగా నివాస గృహాలుగా ఏర్పాటు చేసుకున్నారు. పాఠశాల పక్కన ఉన్న స్వంత క్రషర్ మిల్లుల కూలీలకు గెస్ట్ హౌస్ లాగా మార్చి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుస్తున్నారు. సూర్యాపేట జిల్లా అనంతగిరి మండల కేంద్రంలో వడ్డెరవాడలో 18 సంవత్సరాల క్రితం ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేశారు. అక్కడ నుండి స్థానిక మాజీ ప్రజాప్రతినిధి అక్కడ నివాసం ఉంటున్న వారిని పంపించేయడంతో కాలనీ వాసులు వివిధ ప్రాంతాలకు వెళ్లిపోయారు. పక్కనే ఉన్న క్రషర్ మిల్లు నిర్వహిస్తున్న మాజీ ప్రజాప్రతినిధి కుమారుడు ఆ భూమిపై కన్నుపడి స్వాధీనపరుచుకున్నాడని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అప్పటి నుండి ఆ భూమి క్రషర్ మిల్లు అవసరాలకు ఉపయోగపడుతుంది. పక్కనే ఉన్న ప్రభుత్వ పాఠశాల కూడా క్రషర్ మిల్లులో పనిచేస్తున్న కూలీలకు నివాస గృహంగా ప్రాథమిక పాఠశాలలో వినియోగిస్తున్నారు. రాత్రి సమయంలో కూలీలు పాఠశాలలో మద్యం సేవిస్తున్నట్లు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనిపై గత మండల విద్యాధికారులకు తెలిసినా నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం, స్థానిక మాజీ ప్రజాప్రతినిధి కావడంతో ముక్కు మీద వేలేసుకుంటున్నట్లు విశ్వసనీయ సమాచారం. 18 సంవత్సరాల నుండి ప్రభుత్వం అందిస్తున్న గ్రాంట్ నిధులు కొందరు విద్యాశాఖ అధికారులు అవినీతికి పాల్పడినట్లు విద్యార్థి సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు.
మేస్త్రి का नाम बोलो।
क्या?
ओनर का नाम बोलो। ओनर।
एक कौन सा ओनर? ये इधर करेक्सर का, एक करेक्सर का आदमी है,
हाँ, किसका वर्क है तुम?
सुरेश नाम है उसका, सुरेश नाम।
और किसका वर्क है?
और क्वारी का काम करता है ना।
हाँ, क्वारी का नाम?
क्वारी का नाम नहीं मालूम है, 4-5 दिन हो रहा मेरे को।
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.